దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, శక్తిమంతుడైనటువంటి మన దేవుడు మనలని స్థిరపరచును. దేవుని బిడ్డలారా, శక్తిమంతుడైనటువంటి దేవుడు మిమ్మల్ని స్థిరపరుస్తాడంట. అయితే మీరు ఎలా ఉంటే ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తాడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది, యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరచి ఉన్నావు. ఏమండి, నీలో యథార్థత ఉంటే న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచిన దేవుడు నిన్ను కూడా ఆయన స్థిరపరుస్తాడు. నువ్వు స్థిరపరచబడాలి అంటే, దేవునితోని నీవు స్థిరపరచబడాలి అంటే నీలో యథార్థత ఉండాలి, నీలో న్యాయము కూడా ఉండాలి దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనంలో, మీరు నమ్మకుండిన ఎడల స్థిరపడక యుందురు. మీరు దేవుని నమ్మండి. యథార్థంగా ఉంటే, న్యాయంగా ఉంటే ఏమి లాభము, ఏమి స్థిరపరచబడతా ఉన్నాము, ఏ మేలు జరుగుతుంది మాకు అని మీరు అనుకుంటూ ఉన్నారేమో. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, నమ్మకుండిన ఎడల స్థిరపడక యుందురు గనుక మీరు నమ్మండి. శక్తిమంతుడైన దేవుడు మిమ్మల్ని స్థిరపరుస్తాడు. ఐశ్వర్యమును, ఘనతను మీకు ఆయన కలగజేస్తాడు. కలిమియు సంపద ఆయన మీకు ఇస్తాడు. మీరు యథార్థంగా, న్యాయంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆ రీతిగా మీరు ఉండండి. ఆయన మాటలు మీరు నమ్మండి. మీ జీవితంలో దేవుడు మిమ్మల్ని గొప్పగా చేస్తాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తోంది. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 19వ వచనంలో, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. నీవు నమ్మిన నీ దేవుడు నీకున్న ఆలోచనల కన్నా ఆయన ఆలోచనలు నీ విషయంలో గొప్పగా చేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన తలంపులకి మన తలంపులకి వేరు. ఆలోచన విషయంలో ఆయన శక్తి సంపన్నుడు. నీ ఆలోచన బట్టి నువ్వు నడుచుకునే బదులు దేవుని చిత్తానికి, దేవుని యొక్క ఆలోచనకి నీవు తల వంచి ఆయన చెప్పిన ప్రకారము నువ్వు యథార్థంగా, న్యాయంగా ప్రవర్తించి నడుచుకున్న ఎడల నీ దేవుడు నిన్ను సంపన్నుడిగా చేస్తా ఉన్నాడు. ఆయన శక్తి సంపన్నుడు గనక అన్ని విధాలుగా సంపన్నమైనటువంటి స్థితిని ఆయన మీకు కలగజేస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు 90వ అధ్యాయం 17వ వచనంలో, మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని మాకు స్థిరపరచుము.
దేవుడు చెప్పినటువంటి మాటలకి నువ్వు ఎప్పుడైతే లోబడతావో ఈ మాటలు నీవు అంటావు. ఎందుకో తెలుసా? దేవుడు శక్తిమంతుడు. ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తాడు. ఆయన మిమ్మల్ని స్థిరపరిచేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, మీ నోట నుండి వచ్చే మాట ఈ రీతిగా ఉంటుంది: మా చేతి పనిని మాకు స్థిరపరచుము, యెహోవా ప్రసన్నత మా మీద నుండునుగాక. దేవుని ప్రసన్నత నీ మీద ఉండాలి అంటే నీలో యథార్థత ఉండాలి. దేవుని ప్రసన్నత నీలో ఉండాలి అంటే, నీ పైన, నీ కుటుంబం పైన, మీ పిల్లల పైన ఉండాలి అంటే మీ ప్రవర్తన న్యాయమైన ప్రవర్తనగా ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగిన ప్రవర్తనగా ఉండాలి. నీతిగా జీవించేటటువంటి స్థితిలో మీరు ఉన్నప్పుడు దేవుని ప్రసన్నత మీ మీద కుమ్మరింపబడుతుంది. దేవుడు మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 27వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడనైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగును గాక. ఆమేన్. నీ దేవునికి నీ నోట నుండి ఎప్పుడు కూడా ఆయనకి మహిమ, ఘనతలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రీతిగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని స్థిరపరచుటకు శక్తిమంతుడుగా ఉంటున్నాడు ఆయన. మిమ్మల్ని స్థిరపరచుటకు అద్వితీయమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆ జ్ఞానమును మీకు ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క తెలివిని మీకు ఇస్తూ ఉన్నాడు. ఆ బుద్ధిని మీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి జ్ఞానము కలిగి, బుద్ధి కలిగి, తెలివి కలిగి నువ్వు న్యాయముగా, యథార్థంగా నువ్వు ప్రవర్తించినప్పుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆయన మిమ్మల్ని, మీ పిల్లల్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచి మిమ్మల్ని ఆయన నిండారుగా ఆశీర్వదించి స్థిరపరచును గాక. ఆమేన్.